Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఒక మిరప విత్తనం మనకు చాలామంది అడుగుతున్నారు కదా, ఈ సంవత్సరం బాగా పండిన విత్తనం ఏదని చెప్పేసి చాలామంది చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, చాలామంది కాల్ చేస్తున్నారు కదా. అయితే దానికంటే ముందుగా అసలు ఒక మిరప విత్తనం అనేది తయారీ విధానం ఏ విధంగా ఉంటుంది, అసలు ఒక మిరప విత్తనం రావడానికి ఎంత శ్రమ ఉంటుంది, ఎంత టైం పడుతుంది, మార్కెట్లోకి వచ్చేయన్నీ కూడా నిజమైన విత్తనాలేనా, నిజంగా యూట్యూబ్లో చెప్పినట్టు ఇవన్నీ పండుతున్నాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ విత్తనం గురించి తెలుసుకోండి. విత్తనం ఎలా, ఈ మిరప విత్తనమే కాదు ఏ విత్తనమైనా సరే ఒక మార్కెట్లోకి రావాలంటే ఒక హైబ్రిడ్ ఎన్ని రకాల శ్రమలు ఎన్ని రకాల పనులు ఉంటాయో మీకు టెక్నికల్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకు వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్స్ అలాగే సాయిల్ యొక్క మేనేజ్మెంట్ వీటికి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. కంటెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా తోటి రైతుకు షేర్ చేయండి. ఇక మీకు ఫ్యూచర్లో కూడా మన వీడియోస్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు ఒక మిరప విత్తనం అనేది మార్కెట్లోకి రావాలంటే దాని యొక్క జర్నీ ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బ్రీడర్స్ అని ఉంటారు. వీళ్ళు ఏం చేస్తుంటారంటే సీడ్లను కనిపెట్టడం వీళ్ళ యొక్క వృత్తి, వీళ్ళ యొక్క చదువు కూడా ఈ యొక్క సీడ్ డెవలప్మెంట్ అండ్ క్లోనింగ్ వీటి మీద వీరి యొక్క స్టడీ అనేది కంటిన్యూ అవుతుంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వేరు వేరు దేశాల్లో కానీ లేదంటే వేరు వేరు ప్రాంతాల్లో కానీ బాగా పండిన మిరప విత్తనాలు అంటే మంచి క్యారెక్టర్స్ ఉన్న మొక్కలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్కకి బాగా ఎదిగే సామర్థ్యం ఉంటుంది కానీ కాపు రాదు. ఇంకొక మొక్కకి బాగా కాసే సామర్థ్యం ఉంటుంది కానీ దానికి ఎదుగుదల ఉండదు. ఇంకొక దానికి మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఇంకో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్న మొక్కల నుంచి కొంతవరకు మేల్ అండ్ ఫీమేల్ విత్తనాలను సేకరించుకొని పెట్టుకుంటారు. ఈ ప్రక్రియ అనేది చాలా వరకు చాలామంది ఒకరికొకరు షేర్ చేసుకుంటూ చాలా రకాల ఓపీ వెరైటీస్ అనేవి మనకు తీసుకొని రావడం జరుగుతుంది బ్రీడర్స్ అనేవాళ్ళు. అలా తీసుకొచ్చుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక దగ్గర స్టోర్ చేసి పెట్టుకుంటారు. వీటన్నిటిని ఒక దగ్గర స్టోర్ చేసి పెట్టుకొని చిన్న చిన్న భాగాలుగా ఒక్కొక్క మొక్క నుంచి ఇంకో బాగా కాపు కాసే మొక్క, మంచి వైరస్ టాలరెంట్ టాలరెన్స్ ఉన్న మొక్కని కలిపి పాలినేషన్ చేస్తారు. ఇది ఎంతలో జరుగుతుందంటే జస్ట్ ఒక పది మొక్కలు ఐదు మొక్కల్లోనే జరుగుతుంది. చాలా పకడ్బందీగా, చాలా క్లోజ్డ్గా, ఎటువంటి ఇతర బ్యా తేనెటీగలు కానీ ఏవి రాకుండా క్లోజ్డ్గా ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇలా ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ బ్రీడర్ ఏం చేస్తాడంటే తను కొన్ని కొన్ని మొక్కల్ని తీసుకున్నాడు కదా, వాటిని జర్మినేషన్ చేసుకొని వాటిని పాలినేషన్ చేసుకుంటూ ఇప్పుడు ఒక ఫీమేల్కి పది రకాల మేల్స్ తోటి క్రాసింగ్ చేపిస్తాడు, ఒక మేల్కి ఒక పది రకాల ఫీమేల్స్ తోటి క్రాసింగ్ చేపిస్తాడు. ఇలా ఒక కొన్ని వందల రకాల మొక్కలతోటి కొన్ని వందల రకాల టెస్టులు చేసిన తర్వాత వాటిల్లో కొన్ని అనేది ఒక వంద రెండు వందల రకాలు తను మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ వంద రెండు వందల రకాలు సెలెక్ట్ చేసుకుని వాటిని ఏం చేస్తాడంటే మనకు ఒక ఫీల్డ్లో లైన్స్ అని వేసుకుంటారు. లైన్స్ ఇప్పుడు మీకు వీడియో వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా లైన్స్ వేసుకొని వీటిని ఓపెన్ పాలినేషన్లో చేస్తారు. కొన్ని పాలినేషన్ టైంలో క్లోజింగ్ కూడా చేస్తారు. అంటే వీటిలో కూడా టైప్స్ ఉంటాయి, ఒకటి ఓపెన్ పాలినేషన్, ఒకటి క్లోజ్డ్ పాలినేషన్. ఈ విధంగా లైన్స్ వేసుకొని ఇక్కడ మళ్ళీ మేల్ ఫీమేల్స్ అనేవి క్రాసింగ్ చేసేసి ఇక్కడ మళ్ళీ వాటిని ట్యాగ్లు వేసుకుంటారు. వీటికి వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెంబర్ వేస్తారు. ఇప్పుడు మీరు వీడియోలో కనపడుతుంటుంది మీకు. ఆ విధంగా ట్యాగ్స్ వేసుకొని ఈ ట్యాగ్స్ అన్నీ కూడా కౌంట్ చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు కౌంట్ చేసుకొని ఇవి ఇప్పుడు మనకు తెలుసు, ఒక మొక్క అనేది ఎదగాలంటే కనీసానికి మనకు ఆరు నుంచి తొమ్మిది నెలల టైం పడుతుంది, అంటే ఒక సంవత్సరం ఒక క్రాప్కి. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? మన ఫస్ట్ తను గింజ బ్రీడర్ అనేట ఆయన గింజలు వెతుక్కోవడానికి ఒక సంవత్సరం, వాటిని సొంతంగా క్యారెక్టర్ క్యారెక్టర్ టెస్ట్ చేసుకోవడానికి ఒక సంవత్సరం, ఆ తర్వాత ఈ లైన్స్ వేసుకోవడానికి ఇంకొక సంవత్సరం, మూడు సంవత్సరాలు. ఈ లైన్స్ వేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటాడు, దీన్ని ప్యూరిఫికేషన్ అంటారు. ఈ లైన్స్లలో ఒక్కొక్క వెరైటీ నుంచి పాలినేషన్ చేయించి మొత్తం ఎలా వస్తున్నాయి ఏందని చెప్పేసి ఒక్క ఎకరంలో మినిమం ఆరు ఏడు వందల రకాలని సాగు చేస్తారు. ఆరు ఏడు వందల రకాలని సాగు చేసిన తర్వాత వీటిలో లైన్స్ తీసుకున్నాం కదా మన, ఇప్పుడు ఇక్కడి నుంచి మన క్యారెక్టరైజేషన్ వచ్చిన కాపు అంటే మొత్తం క్యారెక్టర్ టెస్టింగ్ సెంటర్కి పోతుంది. అంటే దాంట్లో ఏమేమి చూస్తారంటే ఒక కాయ యొక్క సైజు, మొక్క యొక్క విడ్త్, మొక్క యొక్క stem to stem gap, node gap, root development, అలాగే మన మొక్కలో గింజల సంఖ్య, ఫ్లవరింగ్, హైటు, దాని యొక్క అదర్ క్యారెక్టర్స్, టాలరెన్స్, ఇవన్నీ క్యారెక్టర్ టెస్ట్ చేస్తారు. ఇవన్నీ క్యారెక్టర్ టెస్ట్ చేసుకున్నాక వీటిలో నుంచి మళ్ళీ ఒక పది ఇరవై రకాలని సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా పది ఇరవై రకాలు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు ఈ క్యారెక్టర్ టెస్ట్లో పాస్ అయిన రకాలను ఉంటాయి కదా, వాటన్నిటిని ఒక పక్క పెడతారు. క్యారెక్టర్ టెస్ట్లో ఫెయిల్ అయిన రకాలని మొత్తం ఒక పక్క పెడతారు. పెట్టి మళ్ళీ వీటిని వేరే వాటితో పాలినేషన్ చేస్తారు. వీటిని మళ్ళీ పాలినేషన్ పంపిస్తారు, ఏది ఫెయిల్ అయిన వాటిని కూడా. అలా మళ్ళీ వీటిని పాలి పాలినేషన్ చేయించి వీటిని పాలి పాలినేషన్ చేయించి, అంటే ఎందుకు ఇది మళ్ళీ ఎందుకు జరుగుతుందంటే ఈ ఇయర్ క్లైమేట్కు అవి సెట్ అవ్వలేదేమో, నెక్స్ట్ ఇయర్ క్లైమేట్ ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అని చెప్పేసి మళ్ళీ దాన్ని పంపిస్తారు. ఇవి నడుస్తూనే ఉంటాయి. ఇక్కడ వచ్చిన మనకు కొంత సీడ్ వస్తుంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వస్తుంది సీడ్. ఎంత మా అంటే ఒక పది ప్యాకెట్లు ఇరవై ప్యాకెట్ల సీడ్ అనేది వీళ్ళు కలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఈ కలెక్ట్ చేసిన సీడ్ని ఓపెన్ ఫీల్డ్లో రైతుకి ఇచ్చేస్తారు. అప్పుడు మనం చూస్తూనే ఉంటాం, మనకు చాలా మంది శాంపిల్స్ ఇస్తుంటారు, నైన్టీన్ హెచ్ థర్టీ టూ ఇట్లా different different types of eighteen to eighteen to thirty five, eighteen Y one nought five ఇలా రకాలు వస్తుంటాయి కదా. వీటిని రైతులకు టెస్టింగ్ ఇస్తారు. ఇవి ఇంకా ఎటువంటి ఎక్కడికి కూడా వెళ్ళవండి. ఇప్పుడు మామూలు character just character character test జరిగిపోయిన తర్వాత డైరెక్ట్ రైతు కాడికి వస్తాయి. అది కూడా సెలెక్టెడ్ రైతులు. ఇప్పుడు ఎవరైతే రైతు మీద నమ్మకం ఉంటుందో ఆ రైతుకి ఎలా మంచి మేనేజ్మెంట్ చేసే రైతుకి ఈ క్యారెక్టర్ టెస్ట్కి పంపిస్తారు. ఈ క్యారెక్టర్ మనం క్యారెక్టర్ టెస్ట్ పంపించిన తర్వాత అక్కడ ఆ రైతు ఒక సంవత్సరం సాగు చేస్తాడు. సాగు చేసిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ మంచి ఈల్డ్, ఆ క్లైమేట్కి డిఫరెంట్ డిఫరెంట్ టైం క్లైమేట్స్, అంటే ఒకే రాష్ట్రంలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత అక్కడ మన రైతు దగ్గర ఓపెన్ ఫీల్డ్లో కూడా అదే విధంగా ఈల్డ్ వస్తుందని చెక్ చేస్తారు. దాన్ని మళ్ళీ ల్యాబ్కి పంపించడం, దాన్ని క్యారెక్టర్ టెస్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. చేసిన తర్వాత రైతు రిజల్ట్ వచ్చినప్పుడు దాన్ని అక్కడి నుంచి వెళ్ళి మేల మనకు సీడ్ తయారవుతుంది కదా, ఇక్కడ సీడ్ తీసి జాల్నా లాంటి ఈ జాల్నాలో వచ్చేసి seed production unit, R and D centre కాదు. ఆర్ఎండిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సీడ్ అనేది మేల్ ఫీమేల్ బ్రీడర్ సెలెక్ట్ చేసుకుంటాడు, లైన్స్ వేసుకుంటాడు, లైన్స్ వేసుకొని సీడ్ తీస్తాడు. ఇక్కడికి అది ఆర్ఎండి. ఇక్కడ జాల్నాకు వచ్చేసరికి అది ఆర్ఎండి కాదు, అది సీడ్ ప్రొడక్షన్ యూనిట్. దీ రెండింటికి మధ్యలో సీడ్ టెస్టింగ్ యూనిట్ ఒకటి ఉంటుంది, అంటే ప్లాంట్ క్యారెక్టర్ యూనిట్ ఒకటి ఉంటుంది. ప్లాంట్ క్యారెక్టర్ యూనిట్ దాటిన తర్వాత సీడ్ ప్రొడక్షన్ యూనిట్ రైతు దగ్గరికి పోయి రైతు దగ్గర సక్సెస్ అయితే అదే మేల్ ఫీమేల్ ఇప్పుడు జాల్నాకి వెళ్ళిపోతుంది. జాల్నాకి వెళ్ళిన తర్వాత అక్కడ రైతు ఏం చేస్తాడంటే ఒక రెండు లైన్లు ఫీమేలు, ఒక లైన్ మేలు, రెండు లైన్లు ఫీమేలు, ఒక లైన్ మేలు అలా వేసుకుంటాడు. వేసుకొని ఇది కూడా మళ్ళీ అల్లాటపాకు కాదు, దీన్ని కూడా మొత్తం ఓపెన్ ల్యాండ్లో కాకుండా క్లోజ్డ్ షేడ్ నెట్లలో జరుగుతుంది. క్లోజ్డ్ షేడ్ నెట్లలో ఒక పర్ఫెక్ట్ డ్రెస్ కోడింగ్లో, ఒక పర్ఫెక్ట్ పాలినేషన్లో, ఒక పర్ఫెక్ట్గా అంతా నీట్గా జరుగుతుంది. ఎటువంటి తేనె మన తేనెటీగలు కానీ తుమ్మె తుమ్మెదలు కానీ ఇవేవి రాకుండా క్లోజ్డ్ పాలినేషన్లో పర్ఫెక్ట్ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇలా సీడ్ తీయడం జరుగుతుంది. అయితే మనకు నకిలీ విత్తనాలు నకిలీ విత్తనాలు అనేవి ఏంటంటే ఇవి ఏంటంటే మేల్ ఫీమేల్ వీళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేసేసి చిన్న చిన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికో బయట రైతుకు ఒక జాలనా లాంటి ప్లేస్లో ఒక రైతుకి ఇచ్చేసి ఓపెన్ ఫీల్డ్లో కూడా పంటలు పండిస్తారు. ఈ ఓపెన్ ఫీల్డ్లో పండేమో మనకు క్యారెక్టర్ అనేది డిఫరెన్స్ వస్తుంటుంది. అందులో వేరే వేరే మొక్కల యొక్క తే తుమ్మెదలు వచ్చి వీటిపైన వాడడం వల్ల క్యారెక్టర్ చేంజ్ అవుతుంది. వీటి ఇవన్నీ ఓపీ రకాలు, హైబ్రిడ్స్ కాదు. వీటికి పుట్టే హైబ్రిడ్స్. ఇప్పుడు మనకు వచ్చే అక్కడ జాల్నాలో కానీ సీడ్ క్యారెక్టర్ సెంటర్లో కానీ ఇకపోతే మనకు జీఓటీలలో కానీ ఇక్కడ వచ్చే అంతా ఓపీ వెరైటీస్. వీటికి ఓపెన్ వెరైటీస్ కాబట్టి వీటి మీద పాలినేషన్ జరిగినప్పుడు వచ్చే హైబ్రిడ్ అనేది డిఫరెంట్ హైబ్రిడ్ వస్తుంది. అయితే జాల్నాలో ఇప్పుడు మన పర్ఫెక్ట్ పర్యవేక్షణలో ఒక ఐదు క్వింటాలు పండింది అనుకుందాం. దాన్ని ఒక ఒక ఎక ఒక రైతుకు పండింది, ఒక ఎకరంలో పండింది దాన్ని ఒక లాట్గా డిసైడ్ చేస్తారు. ఆ ఒక అదే lot number lot number lot number అంటే అది ఏదో కాదు, ఒక రైతుకు మా అంటే ఐదు పది క్వింటాలు పండుతుంది జాల్నాలో, అంతకంటే ఎక్కువ పండదు. ఎందుకంటే అక్కడ మొత్తం క్లోజ్డ్గా పాలినేషన్ ఫిక్స్డ్గా పా అంతా ఒకటి ఫిక్స్డ్ క్యాల్కులేషన్లో ఇక్కడంతా మొత్తం కూడా ఒక కష్టపడ్డ బ్రీడర్ అనేట్టు ఆయన మనం ఊరికనే సింపుల్గా తీసి పడేస్తాం కదా, ఒక బ్రీడర్ అనేటోడు ఇక్కడ ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు అది జాల్నాకు వచ్చేంత వరకు కూడా తన మొత్తం ఎఫర్ట్ మొత్తం ఆ గింజ మీద పెడతాడు. ఇరవై నాలుగు గంటలు అబ్జర్వ్ చేసుకుంటూ దాని క్యారెక్టర్స్ రాసుకుంటూ దాని యొక్క లెంతులు రాసుకుంటూ దాని యొక్క స్పెసిఫికేషన్స్ రాసుకుంటూ ఇవన్నీ ఒక పర్ఫెక్ట్ పనిలో చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఈ లాట్ బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని బాగా ఎండబెట్టి కోల్డ్ స్టోరేజ్ తీసుకెళ్తారు. ఇది ఈ సంవత్సరం పండినంత మాత్రం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మార్కెట్లోకి రాదు. ఇక దీనికి ఇక్కడ ఇక్కడ అసలైన పరీక్ష అగ్ని పరీక్ష మొదలవుతుంది. ఇక్కడ ఇప్పుడు మన కోల్డ్ స్టోరేజ్ పోయినాక దాంట్లో నుంచి ఒక లాట్ నుంచి ఒక పది గ్రాముల విత్తనాలు తీసుకొని దాన్ని ఫస్ట్ పేపర్ టెస్ట్ చేస్తారు. అంటే ఒక టిష్యూ పేపర్ మీద వాటర్ వేసేసి గింజలు వేసేసి జర్మినేషన్ ఎంత ఉంది, ఈ నిజంగా జర్మినేషన్ వస్తున్నాయా లాట్లో. ఎందుకు జర్మినేషన్ టెస్ట్ అంటే ఇది ఈ టెస్ట్ ఎందుకు చేస్తారంటే ఇప్పుడు ఓపీ టు ఓపీ పుట్టిన హైబ్రిడ్ మాత్రం హైబ్రిడ్కి one one time generation germination ఉంటుంది. అదే హైబ్రిడ్ నుంచి వచ్చిన విత్తనాలకు జర్మినేషన్ అనేది ఉండదు. సో జర్మినేషన్ టెస్ట్ చేస్తారు. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ జర్మినేషన్ ఉంటే ఆ లాట్ని అలాగే ఉంచుతారు, ఆ లాట్ని మూవ్ చేస్తారు, ఆ లాట్ అలాగే ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ జీఓటీలోకి వెళ్తుంది. ఇక్కడ జీఓటీ అంటే ఏంటంటే జస్ట్ ఏదో నారు పోసి మొలవంగానే సీడు వదిలిపెట్టడం కాదు.
నారు పోసిన తర్వాత జీఓటీలో ఓపెన్ ఫీల్డ్లో ఎంత జర్మినేషన్ వచ్చింది, ఎన్ని గింజలు నాటిర్రు, ఎన్ని మొక మొలకలు వచ్చినాయో కలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన తర్వాత ఈ లాట్ వీళ్ళ లాట్లన్నీ కూడా ఒక ఎకరంలో మళ్ళీ జీఓటీ స్కానింగ్ కోసం పెడతారు. ఈ జీఓటీ స్కానింగ్లో ఒక ఎకరంలో అన్ని రకాలు వేస్తారు. వేసినప్పుడు దానికి సంవత్సరం కంప్లీట్ కావాలి. అంటే మనకు జాల్నాలో పండిన మిరప విత్తనాలు ఒక సంవత్సరం పాటు కోల్డ్ స్టోర్లోనే ఉంటాయి. ఎందుకు సంవత్సరం అంటే ఫస్ట్ కటింగ్ అయిపోయేంత వరకు కూడా ఈ సీడ్ ఈ లాట్ అనేది అప్రూవల్ చేయరు, చేయకూడదు. ఎందుకంటే జెనెటిక్ ప్యూరిటీ, ఈ జెనెటిక్ ప్యూరిటీ టెస్ట్ అనేది మనకు కాయ కాసిన తర్వాత అందులో ఎంతవరకు మేలు చెట్లు ఉన్నాయి మనకు అప్పుడప్పుడు చూడొచ్చు. మన ఉన్న లాడ వేసిన తోటలోనే వేరే పచ్చిమిర్చి రావడం, ఎండుమిర్చి రావడం, తేజాలు రావడం, లేదంటే కాయలు పైకి రావడం ఇలాంటివి చూస్తారు. ఇలాంటి రావడానికి కారణం ఇదే, జెనెటిక్ జెనెటిక్ ప్యూరిటీ టెస్ట్ అనేది కంప్లీట్ కాకపోవడం. జీఓటీ కంప్లీట్ అవ్వాలంటే జెనెటిక్ ప్యూరిటీ టెస్ట్ పూర్తిగా కంప్లీట్ కంప్లీట్ అయిన తర్వాతనే జీఓటీ కంప్లీట్ అయినట్టు. ఆ పంట పండిన తర్వాత దాని క్యారెక్టర్స్ మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేస్తారు. ఇది అంతా సెట్ అయింది, దీంట్లో టూ పర్సెంట్ మాత్రం మేల్ సెట్స్ మేల్ ప్లాంట్స్ ఉన్నాయి, నైంటీ ఎయిట్ పర్సెంట్ జెన్యున్గానే ఉంది, కాయలన్నీ కూడా మనం అనుకున్న సైజులోనే వచ్చినాయి, మనం త్రీ ఫోర్ వన్ అంటే త్రీ ఫోర్ వన్ లాగానే ఉంది, తేజ అయితే తేజ లాగానే ఉంది, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అన్నది క్లారిటీ వచ్చిన తర్వాత ఆ లాట్కి అప్రూవల్ దొరుకుతుంది. ఆ లాట్కి అప్రూవల్ దొరికినాక ఆ లాట్ అప్పుడు బయటికి వెళ్ళి మళ్ళీ అందులోంచి విత్తనాలు తీసి వాటిని బెంగళూరు లాంటి సెంటర్లో, మ్యాక్సిమం బెంగళూరులోనే ఉన్నాయి, బెంగళూరులో సీడ్ ప్రొడక్షన్ యూనిట్కి పంపిస్తారు. ఇక్కడ సీడ్ ప్రొడక్షన్ యూనిట్లో ప్యాకింగ్ అయ్యి, లేబులింగ్ అయ్యి, దానికి కెమికల్ కోటింగ్ అయ్యి అప్పుడు బయటికి వెళ్తాయి అవి. అవి బయటికి వెళ్ళాక మళ్ళీ అందులో నుంచి కొంత టెస్టింగ్ పోతే కొంత మార్కెట్లోకి వస్తాయి. అయితే ఇక్కడ ఒరిజినల్ వెరైటీస్ని ఏ విధంగా గుర్తుపెట్టాలి? ఇంత కష్టపడ్డ తర్వాత ఒక వెరైటీ అనేది మనకు బయట మార్కెట్లోకి వస్తుంది. కానీ ఇక్కడ మనకు మార్కెట్లో చూసినట్లయితే గత రెండు సంవత్సరాల వరకు కూడా ఇప్పుడు మీకు మీకు అర్థమైంది కదా, ఒక సీడ్ బయటికి రావాలంటే ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు టైం పడుతుంది. కానీ చాలా వరకు మనం చూస్తే ఇప్పుడు మార్కెట్లో అంతకుముందుకు రెండు సంవత్సరాలు వేరే వేరే పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసిన ఆయన ఇలా వచ్చిందంటాడు, నేను రెండేళ్ళు అయితే కాదు ఆర్ఎండి పెట్టి నేను సీడ్ విత్తనాలు తీసిన అంటారు. కానీ ఒక ఆర్ఎండి వచ్చిన తర్వాత ఏడేళ్ళ తర్వాత విత్తన ప్రొడక్షన్ అవుతుంది. అయితే ఇంకా ఇక్కడ సీడ్ని గుర్తుపట్టడానికి ఇంకా బెస్ట్ బెటర్ బెటర్ ఏంటంటే ఏదైనా కాపీ వెరైటీ కాకుండా ఒరిజినల్ వెరైటీ అయినప్పుడు మనకు స్టార్టింగ్లో కోడ్ నేమ్ ఇస్తారు కదా, చెప్పాను కదా, ఒక for example eighteen K one eight three అని ఉందనుకుందాం. Eighteen K one eight three అని ఉంటే ఖచ్చితంగా విత్తనం బయటికి వెళ్ళాక మీరు మే మెయిన్గా పెద్ద పెద్ద కంపెనీలలో విత్తనాలు చూసుకున్నట్లయితే Seminis double two double two, Banjara eight five six, Deccan double eight seven, Jamuna one one six ఇలా కోడ్ నెంబర్ ఉంటుంది ఎండింగ్లో. ఫస్ట్ ఇయర్ మాత్రం అలా కోడ్ నెంబర్తో విత్తనం అనేది బయటికి రావాలి. అలా వస్తేనే అది ఒరిజినల్, లేదు అంటే అది కాపీ వెరైటీ. మనకు కాపీ వెరైటీకి కోడ్ నేమ్ ఉండదు. ఇలా తర్వాత కొన్ని ఇయర్ ఇయర్స్ గడిచిపోయిన తర్వాత ఒకవేళ కంపెనీ వారికి ఇబ్బందికరంగా ఉంటే ఆ నెంబర్ అనేది నెంబర్ తీసేసుకోవచ్చు ఒక టూ ఇయర్స్ తర్వాత. కానీ స్టార్టింగ్లో మాత్రం నెంబర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. ఇది ఒక విత్తనం బయటకు వచ్చే ప్రాసెస్. దీనికి ఇంత కష్టం ఉంటుంది. ఇంత కష్టపడ్డ తర్వాతనే ఒక విత్తనం బయటకు వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే, అలాగే ఈ వీడియో చూసే దొంగలకు కూడా చెప్పేది ఏంటంటే మా కం మా కాన్సెప్ట్ రైతును ఎడ్యుకేట్ చేయడం మాత్రమే, ఎవరిని కూడా బాధ పెట్టడం కాదు. బరాబర్ రైతును ఎడ్యుకేట్ చేస్తాం, మాకు సాధ్యమైనంతగా మేము ఎడ్యుకేట్ చేస్తాం. ఎవరు దీన్ని ఏదో శత్రుత్వం లాగా భావించొద్దు. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక రైతుకు పుట్టిన వాళ్ళే, మందరం రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు డబ్బు కోసం ఈరోజు పక్కదారి పట్టొచ్చు, కాకపోతే మీ తాత ముత్తాత కూడా ఈ వ్యవసాయం చేసినాడు. ఒక రైతు అనేది తోడు లేనప్పుడు ఖచ్చితంగా ఎవరు ఉండం. రైతును ఎడ్యుకేట్ చేయడం కోసమే దయచేసి మీరు అనవసరంగా ఏదో ఊహించుకొని మిమ్మల్ని ఏదో మార్కెట్కి దెబ్బతీస్తున్నా అని చెప్పేసి కామెంట్లు పెట్టడం కాదు. దయచేసి అలాంటి కామెంట్ చేయమాకండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆ కామెంట్ చేసే ముందు మీ పూర్వ మీ తాత ముత్తాతలను తలుచుకొని ఖచ్చితంగా వ్యవసాయం చేసే ఉంటారు. కాబట్టి ఆ ఒక్క చిన్న ఆలోచన చేసుకోండి, ఖచ్చితంగా మోసాలని తగ్గించుకోండి. వీలైనంతగా రైతుకు మంచి చేద్దాం. నకిలీ విత్తనాలు అంటే ఏవే కాదు, ఇప్పుడు నేను మీకు చెప్పిన ప్రాసెస్లో రాని విత్తనాలని నకిలీ విత్తనాలే. మంచి మంచిగా పండినప్పటికి కూడా వాటికి ఒక సెక్యూరిటీ అనేది ఉండదు, జీవోటి అనేది ఉండదు. ఇంకొక విషయం, ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు కూడా నేను గమనించినట్లయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇంత ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవట్లేదు. ఎందుకు అంటే మీ అత్యుత్సాహం. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు రవీందర్ రెడ్డి అనే పర్సన్కి ఒక ఎకరం విత్తన ఒక ఒక మూడు ఎకరాలు మిరపేస్తున్నా అనుకుందాం. మూడు ఎకరాలకు నాకు ఒక పావు కిలో అరకిలోకి విత్తనాలు పడ్డప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే యూట్యూబ్లో చూసి ఫలానా విత్తనం ఒక కేజీ బుక్ చేస్తున్నా, ఇంకో మళ్ళీ రెండు రోజులకి ఇంకో వీడియో చూసి ఫలానా విత్తనం ఇంకో రెండు కేజీలు బుక్ బుక్ చేస్తున్నా. ఇలా నేను ఒక్కనే నాలుగు రకాల విత్తనాలు నాలుగు కేజీలు బుక్ చేయడం వల్ల ఇక్కడ ఫీల్డ్ మీదకి వచ్చేసరికి నేను వేసేది ముప్పై గుంట మూడు ఎకరాలు, కానీ నేను బుక్ చేసిన సీడ్ వచ్చేసి పదిహేను ఎకరాలు. దానివల్ల సీడ్ షార్టేజ్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క రైతుకు దండం పెట్టి చెప్తున్నా, విత్తనాలు అనేది బుక్ చేసుకోకండి, బుకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా హైబ్రిడ్ టు హైబ్రిడ్ మీరు ఎంత పెద్ద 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 సైంటిస్టులు కానీ ఎవరైనా మీకు పరిచయం ఉంటే ఒకసారి అడగండి వాళ్ళని. హైబ్రిడ్ టు హైబ్రిడ్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రెండు క్వింటాల కంటే డిఫరెన్స్ రాదు. మేనేజ్మెంట్ రెండు ఒకే ఫీల్డ్ వేసి నువ్వు చూడు, రెండు క్వింటాల కంటే డిఫరెన్స్ అసలే రాదు. ఎందుకు అంటే ఏ హైబ్రిడ్ అయినా ఒకే ప్రాసెస్లో వస్తుంది, ఏ హైబ్రిడ్ కైనా ఒకటే క్యారెక్టర్ ఉంటుంది. నలభై యాభై క్వింటాల దిగుబడి అసలు రానే రాదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తా దానికి.